Sir bro.
ఏంటయ్యా?
అమ్మ బాబాయ్, అరే మీరు ఎవరైనా ఈ సినిమా చూసారా?
ఏం కావాలి?
భయంకరమైన ఆడదిరా, చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో.
చెప్పండి అయ్యా, ఏం కావాలి?
చాలా జాగ్రత్తగా ఉండాలి.
రెస్ట్ ఆఫ్ మైండ్ ఉందా ఆంటీ?
అరే ఆంటీ చాలా ముదుర్రా, నేనే తీసుకునేవాడిని, నన్ను కనిపెట్టేస్తుందని ఆంటీ పంపించా.
ఒకటేనా?
Super bad.
తీస్తుంది తీస్తుంది, ఇచ్చేస్తుందిరా.
ఇంకా ఏమన్నా కావాలా?
రే మీరు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అడిగారు కదరా.
రేపు పంటనాయరా, ఆంటీకి అర్థమయ్యేలా అడుగు. టెన్షన్తో చంపుతున్నాడు.
మేడం మేము కంబైన్ స్టడీస్ చేస్తుంటాం, సైన్స్ గ్రూపే. అందులో బాటనీ జువాలజీ కూడా ఉంటుంది.
ఓకే.
మీకు తెలుసు కదా, ఇవన్నీ ఇప్పుడు స్కూల్లోనే నేర్పించేస్తున్నారు. కంబైన్ స్టడీస్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. కంబైన్ స్టడీస్ అది ఎడ్యుకేషన్కి హెల్ప్ అయ్యేది, లైఫ్కి హెల్ప్ అయ్యేది. మ్యాటర్ సినిమాలు కావాలి మేడం. మలయాళం ఉంటే బెస్ట్. ఇందులో సీన్లు బాగుంటాయా మేడం?
అన్ని సినిమాల్లోనూ ఒకే సీన్ రా బాబు.
ఎంత?
150 ఇయ్యి.
మాకు ఫుల్ డే అక్కర్లేదు.
50 రూపాయలు ఇయ్యి.
రే ఇవ్వండిరా ఇవ్వండిరా ఇవ్వండిరా. ఇదిగో తీసుకోరా.
సరే.
ఒరే అబ్బాయి, జీవితంలో భయపడచ్చు కానీ సిగ్గుపడకూడదు, అర్థమైందా?
Thanks అక్క.
అక్క అన్నావంటే తోలు ఒలిచేస్తా.
అరే రండ్రా వెళ్దాం.
Welcome.
ఒరేయ్ బయటకు వస్తావా రావా రాస్కెల్? రారా.
నానా ఇంకా అవ్వలేదు నానా.
దరిద్రుడు. సర్లే గాని తాళం వేసి ఆ తాళం చే పక్కింట్లో ఇచ్చేళ్ళు.
నీకనే లేని సముద్రం. ఆంటీ తాళం చేతులు ఆంటీ.
ఆ స్టాండ్కి తగిలించు.
మీకు చాలా బద్ధకం ఆంటీ.
నోరు మూసుకుని పోరా.
సిడి వచ్చేసాక, సిస్టమ్ ఆన్ చేశాక, mind block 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 mind block. మస్తు సినిమా చూసినాక మైండ్ బ్లాక్. ఉరికే వయసుని ఆపుట తరమా, మదనడుగురి మదిలో చేరి పరిగెడుతుంటే ఆగనగలవా.
ఆంటీ, సుభాష్ గారు ఇంట్లో లేడా?
వాడు స్కూల్కి వెళ్ళాడయ్యా.
అయితే మేము కూడా స్కూల్కి వెళ్ళి వస్తాం. రండ్రా రండ్రా. హాయ్ రా మామా.
హాయ్ మామా.
హాయ్ రా.
అన్నీ తెచ్చిండ్రా.
కావాల్సినవన్నీ తీసుకున్నాం రా.
ఎందుకురా అరుస్తున్నావు?
అరే ఆ ఐటమ్ ఎక్కడ్రా?
రే మామ, ఎందుకైనా మంచిది, నేను ముందే బాత్రూమ్కి వెళ్ళేసి వస్తారా.
ఛీ, వెళ్చావరా.
రే నేను వచ్చేంత వరకు ఎవరు స్టార్ట్ చేయకండి రా.
ఏ నువ్వు పెట్రా.
ఎస్. రే, ఈ వీడియో బాగుందిరా. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి మ్యాటర్ మొదలు పెట్టేశారు.
మామా ఒక్కసారి ఆపరా ఆపరా. చదువైన వెంటనే ఎలాగోలా ఈ జాబ్కి వెళ్ళిపోతాను రా. ఒక్కరోజు కష్టపడితే 100 రోజులు బతకచ్చురా.
ఎన్ని టేకులు తీస్తారో తెలుసా? చేస్తే ధూళి తీరిపోయింది. ముందు నువ్వు ఆన్ చేయరా.
రే అయిపోవచ్చిందిరా, నేను వచ్చేంత వరకు వేయకండి రా.
నో, ఇప్పటికే లేట్ అయింది.
మూసుకుని చూడండి రా.
రే రే సౌండ్ చేయకండ్రా. అంత పెద్ద పని సౌండ్ లేకుండా చేస్తుంటే మీరు సౌండ్ చేస్తారేంట్రా?
ఎంత ఫోన్లో చూసినా టీవీలో 3Dలో చూస్తే ఆ కిక్కే వేర్రా.
సూర్య, తను మీ అమ్మరా.
రే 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 అరవకురా అరవకురా, పక్కింటికి వినిపిస్తుందిరా, అరవకురా.
అయ్యో అమ్మా,
రే సూర్య, కూల్ రా కూల్ రా కూల్ రా రే.
సూరి, సూరి, ఏ సూరి ఆగరా, సూరి.
రే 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 ఎవరమ్మరా?
ఓరా బండనా కొడుకా, ఇప్పుడు అదారా ముఖ్యం. వాడు నా టీవీ పగలగొట్టేసి వెళ్ళిపోయాడు రా. సాయంత్రం లోపు ఆ టీవీ లేకపోతే మా అయ్య నన్ను పగలగొడతాడు రా.
ఎందుకురా అంత గట్టిగా అరుస్తున్నావు?
నేనెక్కడ అరుస్తున్నాను రా, భయానికి అదే తన్నుకుంటూ వస్తుంది.
ఏ మా నాన్న వస్తున్నాడు, మా నాన్న వస్తున్నాడు, జాలీ. డిగ్గు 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 డిగ్గు.
అమ్మా పాల్.
అమ్మ పాల్, మా నాన్న వస్తున్నాడు. బామ్మ ఇయ్య కొంచెం చీయ కక్కుకో.
బాగా ఎక్కువ చేస్తున్నావురా, మీ తాత పేరు పెట్టి తప్పు చేశాను. ఇదిగో జ్యోతి, ఇన్నాళ్ళు పెళ్ళాం బిడ్డలను వదిలేసి ఎక్కడికి పోయావని మీ ఆయన రాగానే చొక్కా పట్టుకుని నిలదీసి అడుగు.
అమ్మా, రాక రాకొస్తున్నారు, గొడవ పెట్టుకోకమ్మా.
జ్యోతి, నగానట్రా పెట్టుకుని కాస్త అందంగా తయారవమ్మా. ఎన్నాళ్ల తర్వాత వస్తున్నాడు నా కొడుకు నిన్ను చూడ్డానికి. అవును మరి, నా కూతురికి అష్టైశ్వర్యాలు దిగేసిపోయాడు నీ కొడుకు. పారిపోయి నీ కొడుకుని బాగానే వెనకేసుకొస్తున్నావు నువ్వు.
అయ్యయ్యో.
ఏంటీడు ఏం చేస్తున్నాడు? పారిపోయిన తండ్రి కోసమే ఇంత చేస్తున్నాడంటే ఇంక పేరు ప్రఖ్యాతలు సంపాదించిన తండ్రి కోసమైతే ఇంకెంత చేసేవాడు. నిన్న కూడా పడుకోకుండా తెల్లార్లు చాలా చేసావు. ఏం వచ్చాడా? నాకు నమ్మకం లేదమ్మా.
అమ్మా, ఈరోజు నాన్న వస్తాడు కదా?
వస్తారా రాజాబాబు.
అయితే నిన్నెందుకు రాలేదు?
ఏమైందో నాకు తెలీదురా.
అయితే ఈరోజు తప్పకుండా వస్తారు కదా?
వస్తారని చెప్తున్నాను కదరా.
ఇప్పుడు వచ్చారు కదా, రెస్ట్ తీసుకుంటారు అనుకు. నాన్నని స్కూల్కి తీసుకెళ్తానమ్మా. అమ్మా, నిన్నెందుకు రాలేదని అందరు ఏడ్పిస్తున్నారమ్మా. నన్ను అందరూ టెస్ట్ బేబీ టెస్ట్ బేబీ అంటున్నారమ్మా.
ఫ్రెండ్స్ అన్నాక అలాగే ఆట పట్టిస్తారా, నువ్వేం ఫీల్ అవ్వకు.
అయితే నాన్నని స్కూల్కి తీసుకెళ్ళొచ్చా?
తీసుకెళ్ళరా, ఆయన నీకోసమేగా వస్తున్నారు. నువ్వు ఆయన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళు, మేం రేపు మాట్లాడుకుంటాం, సరేనా?
ఏ నాన్న వచ్చేసారు.
ఏడు.
రాజాబాబు నానొచ్చారా?
మా నాన్న ఇంకా రాలేదు మామయ్య.
ఇవాళ కాకపోతే రేపు వస్తాడు రా, వచ్చేస్తాడులే. ఏ బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నా మామయ్య?
రండి మావయ్య.
ఈ వయసులో కూడా ఆట ఆడిస్తున్నావులే.
ఏ జ్యోతి, బాగున్నావా?
బాగున్నాను అత్తయ్య.